నేను మీ banala reddeppa achari. ఈరోజు మనం తెలుసుకోబోయేది ఏంది అంటే, ఇప్పుడు లగ్నం నుండి వివాహాలు ఎలా ఉంటాయి అనేది మనం తెలుసుకున్నాం. ఈరోజు రాశి నుండి అంటే రాశి నుండి ఏ రాశిలో వివాహాలు చేసుకుంటే స్త్రీలకైనా పురుషులకైనా చెడు జరుగుతుంది, అంటే వీళ్ళ జీవితంలో కనీసం 1,00,000 2 లక్షలు కూడా సంపాదించలేని పరిస్థితిలో ఉంటారు అనే విషయాన్ని మాత్రం మనం ఈరోజు తెలుసుకోబోతున్నాం. అయితే దీన్ని వ్యయ కలత్రము, షష్ట అష్టక కలత్రము అంటాం. కలత్రము అంటే భార్యకు భర్త కానీ భర్తకు భార్య కానీ. వ్యయ కలత్రము అంటే 12వ రాశి, రాశి నుండి స్త్రీ రాశి నుండి 12వ రాశి కావచ్చు, పురుష రాశి నుండి 12వ రాశి కావచ్చు. స్త్రీ అయినా పురుషునైనా ఉండకూడదు. అదేవిధంగా పురుష రాశి నుండి 6వ రాశి కానీ లేదా 8వ రాశి కానీ వివాహాలు చేసుకోకూడదు. చేసుకుంటే ఏమవుతుంది? ఇందాక మనం కుజుడు అష్ట దరిద్రుడు, 7వ స్థానాధిపతి అయితే భర్త దరిద్రుడు అని చెప్పాము. అదేవిధంగా ఇది కూడా అలాగే ఉంటుంది. అంటే ఇప్పుడు మనం ముందు చెడు గురించి తెలుసుకున్నాం, మంచి వీడియోలు ఇంకా చాలా ఉంటాయి, వాటి తర్వాత తెలుసుకుందాం. ఇప్పుడు మేషం, దీన్ని మేషరాశి అంటాం. మేషరాశి వారికి మొట్టమొదటిగా మనం కొన్ని పాయింట్లు తెలుసుకున్నాం. అంటే ఈ రాశులు పురుష రాశులు ఏంటివి, స్త్రీ రాశులు ఏంటివి, అలాగే చరరాశులు ఏంటివి, స్థిర రాశులు ఏంటివి, ఉభయ రాశులు ఏంటివి, అవి తెలుసుకున్న తర్వాత మనం వివాహాలు అనేది ఏ రాశి వారు ఏ రాశి వారిని చేసుకోవచ్చు, ఏ రాశి వారు ఏ రాశి వారిని చేసుకోకూడదు అనే విషయాన్ని తర్వాత తెలుసుకుందాం. ఇప్పుడు మొట్టమొదటిగా ఈ మేషరాశి అనేది పురుష రాశి, పురుష రాశి. ఈ వృషభ రాశి స్త్రీ రాశి, స్త్రీ రాశి. అలాగే మిథున రాశి, మిథున రాశి పురుష రాశి, పురుష రాశి. కర్కాటక రాశి స్త్రీ రాశి. అంటే ఇక్కడ పురుష స్త్రీ పురుష స్త్రీ ఈ విధంగా వచ్చింది కదా, అన్నీ అలాగే వస్తాయి అన్నమాట. సింహం పురుష రాశి, పురుష రాశి. ఈ విధంగా పురుష స్త్రీ పురుష స్త్రీ పురుష స్త్రీ పురుష స్త్రీ పురుష స్త్రీ పురుష స్త్రీ అని ఇట్లా తెలుసుకోవచ్చు. అయితే ఈ పురుష స్త్రీ రాశుల్లో ఏమి అంటే పురుష రాశి వారు పురుష రాశి వారిని పెళ్లి చేసుకోకూడదు. పురుష రాశి వారు ఎవరు? మేషరాశి వారు. మిథున రాశి వారిని కానీ, సింహరాశి వారిని కానీ, తులారాశి వారిని కానీ, ధనుసు రాశి వారిని కానీ, లేదంటే కుంభరాశి వారిని కూడా చేసుకోకూడదు. యోని పొంతన అనేది వచ్చినప్పుడు మాత్రం చేసుకోవచ్చు. యోని పొంతన అనేది ఎలా ఉంటుంది? ఇందులో ఒక మేక ఉంటుంది, కృతికా నక్షత్రం, ఇక్కడ ఒక మేక ఉంటుంది, దేవగుణం, ఇది రాక్షస గుణం, ఇవి చేసుకోవచ్చు. అలాగే ఇందులో గుర్రం ఉంటుంది, ఇక్కడ ఒక గుర్రం ఉంటుంది కుంభంలో, అలా వచ్చినప్పుడు చేసుకోవచ్చు. ఎందుకంటే యోని పొంతనలో ఇవి సెట్ అవుతాయి. అదేవిధంగా ఈరోజు అంటే అన్నీ చెప్పడానికి కుదరదు కాబట్టి స్త్రీ పురుష రాశులు అయిపోయినాయి. చరస్థిర ఉభయ రాశుల గురించి తెలుసుకుందాం. చర స్థిర ఉభయ రాశులు అవి కూడా మనం ఒకసారి తెలుసుకున్న తర్వాత ఏ రాశి వారు ఏ రాశి వారు చేసుకోవచ్చు చేసుకోకూడదు అనే విషయంలోకి తర్వాత వెళదాము. ఎందుకంటే ఒక విషయాన్ని తెలుసుకునేటప్పుడు ఏది కూడా క్లారిటీగా ఉండేది మంచిదన్నమాట. ఇవి రాశుల గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు స్త్రీ రాశులు పురుష రాశులు అయిపోయింది. అలాగే చరరాశి, ఏ రాశి? మేషరాశి చరరాశి, చర రాశి. అలాగే వృషభ రాశి స్థిర రాశి, స్థిర రాశి. మిథున రాశి ఉభయ రాశి, ఉభయ రాశి. అంటే ఏంటిది చరరాశి, స్థిర రాశి, ఉభయ రాశి అంటే ఏంటివి? ముందు దాని గురించి మనం తెలుసుకోవాలి. ఈ స్థిర స్థిర ఉభయ అనేది, చర అనేది స్పీడ్ ఎక్కువ, స్పీడ్. ఈ స్థిర అనేది మధ్య రకం, అంటే స్పీడ్గా పోరు స్లోగా పోరు, మిడిల్లో ఉంటారు. అంటే స్థిరత్వంగా ఆస్తులు సంపాదించే వాళ్ళు వీళ్ళే స్థిర రాశి వాళ్ళు. వీళ్ళు స్థిరం, స్థిరము, స్థిరము, స్థిరమైన ఆలోచనలు అనుకోవాలి మనం. అలాగే ఉభయ రాశి వాళ్ళకి వీళ్ళకి బొత్తిగా తెలివి ఉండదు. మ్యాక్సిమం వీళ్ళు చాలా నిదానస్తులు, అలాగే మందగుడ్డి వారు. ఈ ఉభయ రాశి వాళ్ళు చాలా నిదానస్తులు. వీళ్ళకు సంపాదనలు అనేటివి 90% ఎక్కడ ఈ కన్యా రాశి కానీ, మిథున రాశి కానీ, మీన రాశిలో వాళ్ళకి కానీ, స్త్రీలకు పురుషులకు ధనుసు రాశిలో వాళ్ళకి కానీ ఎప్పుడూ అప్పులే, ఎప్పుడూ అప్పులే. వీళ్ళకు 100 రూపాయలు వస్తే 200 అప్పు చేయాలి పరిస్థితుల్లోనే ఉంటారు వీళ్ళంతా. కాకపోతే వీళ్ళు కోట్లు సంపాదించుండొచ్చు, సంపాదించినా కూడా వీళ్ళకి అప్పులే ఉంటాయి ఎక్కువ. వీళ్ళు ప్రతి రోజు టెన్షన్ పడుతూ ఉంటారు. అయితే ఇప్పుడు స్థిర, స్థిర, ఉభయ, చర, స్థిర, ఉభయ, చర, స్థిర, ఉభయ అంటే ఇప్పుడు అర్థమైందా? మేషరాశి చరరాశి, వృషభ రాశి స్థిర రాశి, మిథున రాశి ఉభయ రాశి. అలాగే కర్కాటక రాశి చరరాశి, సింహరాశి స్థిర రాశి, కన్యారాశి ఉభయ రాశి, తులారాశి చరరాశి, వృశ్చిక రాశి స్థిర రాశి, ధనుర్రాశి ఉభయ రాశి, మకరం చరరాశి, కుంభం స్థిర రాశి, మీనం ఉభయ రాశి. ఇప్పుడు అర్థమైందా? ఇప్పుడు చూడండి, 4 రాశులు చరరాశులు ఉంటాయి. ఏంటంటివి? స్పీడ్ అయిన రాశులు మేషం, కర్కాటకం, తుల, మకరం. వీళ్ళు ఎవరు చెప్పినా వినరు. వీళ్ళ స్పీడ్కు మామూలుగా బేసిక్గా ఎవరు తట్టుకోలేరు. అంటే వీళ్ళకి మంచి వచ్చినా చెడు వచ్చినా వీళ్ళ నిర్ణయాలు చాలా స్పీడ్గా తీసుకుంటారు. ఎంత స్పీడ్గా అంటే 100 కిలోమీటర్ల స్పీడ్తో నిర్ణయాలు వీళ్ళు సడన్గా తీసుకుంటారు. ఒకే ఒక క్షణంలో నిర్ణయాలు తీసుకోవడం, ఒకే ఒక క్షణంలో మళ్ళీ దాన్ని కట్ చేసి వెళ్ళిపోవడం జరుగుతుంది. అంటే స్థిరంగా ఇల్లు అనేది ఎక్కడా నిలబడరు. ఇదే చరరాశి, అంటే స్థిరత్వం లేదు. మరి స్థిర రాశిని తీసుకున్నాం. ఈ స్థిర రాశి వాళ్ళు కొన్ని నిర్ణయాలు తీసుకుంటే వాటికి బానిసలే బతుకుతూ ఉంటారు. మినిమం ఎక్కువగా బానిసత్వం ఉండదు, యావరేజ్గా ఎదుటి వ్యక్తిని ఆకర్షించి బానిసత్వాన్ని చేసుకుంటారు. అది స్థిర రాశి వాళ్ళ పరిస్థితి. స్థిర రాశులు ఏంటంటివి? వృషభం, అలాగే సింహం, అలాగే వృశ్చికం, అలాగే కుంభం. ఈ రాశిలో స్త్రీ పురుషులు ఎవరైనా కానీ ఎదుటివారిని ఆకర్షిస్తూ వాళ్ళ దగ్గర ఏమేమి పనులు కావాలో వీళ్ళు అన్నీ చేయించుకుంటారు. కానీ వీళ్ళు వాళ్ళకు ఉపయోగపడరు. బేసికల్గా వీళ్ళు వాళ్ళను వీళ్ళు ఉపయోగించుకుంటారు. స్త్రీలు కానీ పురుషులు కానీ ఎవరినైనా సరే, స్నేహితులనైనా సరే, బంధువులైనా సరే, భర్తనైనా సరే, భార్యనైనా సరే, ఏ విధంగా తల్లి బిడ్డలైనా సరే ఏ విధంగా ఉపయోగించుకోవాలో వీళ్ళకి బాగా తెలుసు. ఆ విధంగా వీళ్ళు కంట్రోల్లో పెట్టుకో ఉంటారు. అదే స్థిర రాశి, స్థిరత్వంగా నిలబడాలనే ఉద్దేశం వెళ్తాయి. అయితే ఉభయ రాశి వాళ్ళు తీసుకున్నాం, ఎక్కడ చూసినా వీళ్ళకి రచ్చలే ఉంటాయి. ఎక్కువ ఎక్కువ రచ్చలు లేని రాశులు అంటే ఈ ఉభయ రాశులు రచ్చలు ఎక్కువ ఇలవే ఉంటాయి. ఉభయ రాశి అంటే అది మిథునం, అలాగే కన్య, ధనసు, మీనం. వీళ్ళు రచ్చ రంపు లేకుండా వీళ్ళ జీవితంలో బతికేది అనేది ఉండదన్నమాట. కేవలం వీళ్ళ ఉభయరాశి తత్వం ఎలా ఉంటుందంటే చాలా నిదానము, మంచి మనసు. ఆ మనసు తగినట్టు వీళ్ళకి ఒక పెళ్ళిళ్ళు అనేటివి జరుగుతాయి, లేదా 2-3 పెళ్ళిళ్ళు జరుగుతాయి బేసికల్గా ఈ రాశుల్లో వాళ్ళకి. అది మిథున రాశి, కన్యా రాశి, అలాగే ధనుసు రాశి, మీన రాశిలో వాళ్ళకి 2 పెళ్ళిళ్ళు, 3 పెళ్ళిళ్ళు, లేదంటే ఎఫ్ఐఆర్లు ఇలాంటివి. అంటే పెళ్ళిళ్ళు కూడా కొంచెం తేడాగానే జరుగుతాయి, జరగడం కూడా అంత మంచి మ్యారేజ్లు అనేది చెప్పుకోలేము అక్కడ. ఇది బేసికల్గా మనం చెప్పుకునే స్త్రీ పురుష రాశులు స్థిర స్థిర ఉభయ రాశుల గురించి మనం తెలుసుకున్నాం. ఇప్పుడు కలత్రం. కలత్రం అంటే ఏంటి? ఏ రాశుల్లో ఎవరెవరికి వివాహాలు జరిగితే చెడు జరుగుతుంది అనే విషయాన్ని మనం తెలుసుకుందాం. ఇప్పుడు ఏ రాశుల్లో వివాహాలు జరిగితే చెడిపోతారు అనే విషయాన్ని, అంటే పక్కాగా సంపాదన అనేది లేకుండా బేసికల్గా వీళ్ళు జీవితంలో కనీసం 5 లక్షలు కూడా చనిపోయేంత వరకు కూడా సంపాదించలేని రాశులు ఏంటివి? అది స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు. ఇప్పుడు మేషరాశి వారు, మేషరాశి స్త్రీలైనా పురుషులైనా, మేషం స్త్రీ అయినా పురుషులైనా, ఇది ఒకటిగా తీసుకుందాం మనం. స్త్రీ పురుష ఎవరైనా కూడా, స్త్రీ పురుష పురుష ఎవరైనా కానీ ఈ రాశిలో జన్మించిన వాళ్ళు ఎవరిని వివాహం చేసుకోకూడదు అంటే 12వ రాశి వారిని. దీన్నే వ్యయ కలత్రము అంటాం. వ్యయ కలత్రం, వ్యయ కలత్రం, వ్యయ కలత్రం అంటే ఏంటి? ఖర్చు. ఈ రాశి వారిని వివాహం చేసుకుంటే జీవితాంతం వీళ్ళు సంపాదించేదే, వీళ్ళు సంపాదించే డబ్బులు మొత్తం వీళ్ళ వల్ల నాశనం అవుతుంది. నాశనం అంటే ఏంటి? ఖర్చు అయిపోతాయి అనవసరంగా. మిగులుబాటు అనేది ఈ స్త్రీలు కానీ పురుషులు కానీ ఉండదు. అలా ఈ స్త్రీ మేషరాశి అయితే పురుషుడు మీనరాశి కాకూడదు, పురుషుడు మేషరాశి అయితే స్త్రీ మీనరాశి కాకూడదు. అలా అయినప్పుడు జీవితకాలంలో వీళ్ళకు కోట్లు సంపాదించినా కూడా చివరాఖరి దశలో కనీసం 4-5 లక్షలు కూడా డబ్బులు అనేవి లేకుండా పోతాయి. ఇది తెలుసుకోవాలి ఫస్ట్. అదేవిధంగా మేషరాశి నుండి 1 2 3 4 5 6 దీన్ని షష్టమ రాశి అంటాం. ఏం రాశి? షష్టమ రాశి. షష్టమ రాశి. ఈ షష్టమ రాశిలో వాళ్ళని వివాహం చేసుకోవడం వల్ల కూడా రోగాలు, యాక్సిడెంట్లు, అలాగే అప్పులు అవుతూ ఉంటాయి. అదేవిధంగా అష్టమ రాశి 8, ఇది 1 2 3 4 5 6, 6 షష్టం, 7 కలత్రం, 8 కర్మం, కర్మం దుస్థానం, దుస్థానం స్థానం అష్టమం, అష్టమ రాశి. ఇప్పుడు ఏమర్థమైంది మనకి? వ్యయకలత్రము, షష్టమ కలత్రము, అలాగే 8 కర్మ దుస్థానం, అష్టమ రాశి. అష్టమ రాశి అంటే ఏంటి? ఆయుష్ తక్కువ. ఈ రాశి వాళ్ళని చేసుకోవడం వల్ల ఏదో ఒక సమయంలో దుర్మరణ పాలవుతారనమాట. దుర్మరణాలు అంటే హఠాత్తుగా మరణించడం కానీ, లేదంటే వీళ్ళతో జీవించలేక వదిలేసి వెళ్ళిపోవడం కానీ, తట్టుకోలేక వెళ్ళిపోవడం కానీ జరుగుతుంది. అది షష్ట అష్టక రాశులు అంటాం. షష్ట షష్ట అంటే 6, అష్ట అంటే 8, వ్యయం అంటే 12. ఈ రాశిలో మొదటి రాశి మేషరాశి వారు ఈ 3 రాశుల్లో వాళ్ళని వివాహం చేసుకుంటే వాళ్ళ పరిస్థితి ఈ విధంగా ఉంటుంది. చాలా కష్టంగా ఉంటుంది జీవితకాలంలో. అంటే ఇలా పిల్లలు పుట్టిన తర్వాత ఏదైనా పిల్లల జాతకాల్లో తల్లిదండ్రి బాగుండి సంపాదన అనేది ఉంటే ఉండవచ్చు. అప్పుడు ఏదైనా తల్లిదండ్రులు బలంగా ఉంటే కలిసి బతుకుతారు, లేదంటే ఆటోమేటిక్గా విడిపోతారు. విడిపోవడమే కాకుండా అప్పుల పాలైపోవడము, ఊరు వదిలి వెళ్ళిపోవడము, ఇలాంటి పరిస్థితులు అనేటివి ఉంటాయన్నమాట వీళ్ళకి. అందువల్ల షష్ట అష్ట వ్యయస్థానాధిపతులను వివాహం చేసుకోకూడదు అనేది మనం తెలుసుకోవాలి. అర్థమైందా? ఇప్పుడు మేషరాశి వాళ్ళు ఇలా చేసుకోకూడదు. వృషభ రాశి వారు ఎలా చేసుకోవచ్చు, వాళ్ళకి వ్యయ కలత్రం ఏంటి, అలాగే షష్ఠ కలత్రాలు ఏంటి, అది తెలుసుకుందాం. ఇప్పుడు వృషభ రాశి మొదటి రాశి అనుకున్నాం. 1 వృషభం, వృషభం మొదటి రాశి. మొదటి రాశికి 12వ రాశి ఏది? మేషరాశి. అంటే మేషరాశి 12వ రాశి, 2 మిథున రాశి, 3 కర్కాటకం, 4 సింహం, 5 కన్య, 6 తుల, 7 వృశ్చికం, 8 ధనస్సు. ఇప్పుడు వీళ్ళు ఎవరు చేసుకోకూడదు? తులారాశి వారిని, తులారాశి, అలాగే ధనుసు రాశి వారిని, స్త్రీలైనా పురుషులైనా ధనుసు రాశి కానీ తులారాశిలో కానీ చేసుకుంటే ఇంతకుముందు చెప్పిన ఫలితమే షష్ట అష్ట వ్యయస్థానాధిపతులు అవుతారు. కాబట్టి అదే ఫలితం అనేది వీళ్ళకి కూడా వర్తిస్తుంది. కాబట్టి ఇది పనికిరాదు. అయితే ఇప్పుడు మనం తెలుసుకోబోయేది మిథున రాశి వారు ఏ రాశిలో వారిని వివాహం చేసుకోకూడదు, స్త్రీ పురుషులు ఎవరైనా కూడా. ఇప్పుడు ఇది మిథునం, మిథునం 1 అనుకున్నాం, 2 కర్కాటకం, 3 సింహం, 4 కన్య, 5 తుల, 6 వృశ్చికం, 7 ధనుసు, 8 మకరం. ఇప్పుడు ఏమేమి రాశులు ఉన్నాయి ఇక్కడ? వృశ్చికం, వృశ్చికం, మకరం, షష్ట అష్టక రాశులు. వ్యయస్థానాధిపతి ఎవరు? వృషభం, వృషభం 12. అర్థమైందా? ఇప్పుడు ఇదే ఫలితం ఫస్ట్ చెప్పాం కదా, అదే ఫలితము మిథున రాశి వారు వృశ్చిక రాశి వారిని కానీ, మకర రాశి వారిని కానీ, వృషభ రాశి వారిని కానీ స్త్రీ పురుషులు ఎవరు చేసుకున్నా కూడా వాళ్ళ వల్ల స్త్రీ జాబ్ చేస్తూ బిజినెస్ చేస్తూ ఉంటే పురుషుడు వల్ల వీళ్ళ జీవితంలో సంపాదన అంతా పోయి అప్పులు అయిపోతూ ఉంటారు. అలాగే పురుషుడు జాబ్ చేస్తూ ఉన్నా బిజినెస్ చేస్తూ ఉన్నా ఇలాంటి స్త్రీని చేసుకోవడం వల్ల అతనికి మిగలకుండా ఏమీ మిగలకుండా ఆటోమేటిక్గా అప్పులు అయిపోతూ యాక్సిడెంట్లు అవుతూ కష్టాలు పడుతూ ఇలాగే ఉంటుంది. ఏంటి నాకు ఈ దరిద్రం అంటే ఇదే పరిస్థితి. కాబట్టి ఇలాంటి రాసుల్లో ఇలాంటి వివాహాలు అనేటివి నిషేధము, పనికిరావని గురువులు చెప్పడం జరిగింది. మనకు బుక్స్లో కూడా చాలా బుక్స్లో ఇలాగే ఇచ్చారు. కాబట్టి ఇలాంటి వివాహాలు చేసుకోకూడదు. అయితే షష్టాష్టకంలో కూడా కొన్ని మంచి ఉంటాయి, చెడు షష్టాష్టకాలు ఉన్నాయి, మంచి షష్టాష్టకాలు ఉన్నాయి. అవి తర్వాత వీడియోలో చేసుకుందాం. ఇప్పుడు ప్రస్తుతానికి మాత్రం ఇదే తీసుకున్నాం. ఇప్పుడు కర్కాటక రాశి, మొదటిది కర్కాటకం అనుకున్నాం. కర్కాటకం మొదటి రాశి. వీళ్ళు మిథున రాశి వారిని వివాహం చేసుకోకూడదు, నిషేధం. అలాగే 2, 3, 4, 5, 6 ధనుసు రాశి వారిని వివాహం చేసుకోకూడదు, కుంభరాశి వారిని వివాహం చేసుకోకూడదు. మ్యాక్సిమం ఇప్పుడు ఒక రాశి నుండి మీరు తీసుకున్నప్పుడు రాశికొండల్లో నుండి ఏ రాశి అవుతుందో మొదటగా దాన్ని తీసుకోవాలి. 1, 2, 3, 4, 5, 6 రాశి గుర్తుపెట్టుకోవాలి. 6, 8, 12 ఈ ఏ రాశులు ఉన్నాయో ఆ రాశుల్లో స్త్రీ పురుషులు వివాహం చేసుకుంటే ముందు చెప్పిన ఫలితాలు ఇలా కూడా వర్తిస్తాయి. కనుక ఇది కూడా నిషేధము. స్త్రీ ఎంత అందంగా ఉన్నా పురుషుడు ఎంత అందంగా ఉన్నా చేసుకున్న తర్వాత ఇలా జీవితాలు గందరగోళం అవుతాయి, అప్పులు పాలైపోయి సప్పులు పాలైపోయి రోడ్డు మీదకి వచ్చేస్తారు. కాబట్టి ఇలాంటివి చేసుకునేది మంచిది కాదు. ఇప్పుడు మనం సింహరాశి గురించి తెలుసుకుందాం. సింహం మొదటి రాశి, సింహం మొదటిది. కర్కాటకం 12, 2 కన్య, 3 తుల, 4 వృశ్చికం, 5 ధనుసు, 6 మకరం, 7 కుంభం, 8 మీనం. అప్పుడు ఎవరిని చేసుకోకూడదు? మీకు ఒక ఐడియా వచ్చేసి ఉంటుంది కదా ఇప్పటికే. 12వ రాశి వ్యయం, వ్యయ కలత్రం. 6వ రాశి మకరం, షష్టమ రాశి. 8వ రాశి అష్టమ రాశి, అష్టమ రాశి. కాబట్టి వీరిని వీరు స్త్రీ పురుషులు ఎవరు కూడా వివాహం చేసుకోకూడదు, ఇది పనికిరాదు వివాహానికి. నక్షత్రాలు బాగున్నా కూడా, యోని పొంతన బాగున్నా కూడా రాశి నుండి అయితే ఖచ్చితంగా ఇవి పనికిరావు అనేది మనం తెలుసుకోవాలి. ఇప్పుడు సింహరాశి అయిపోయింది. ఇప్పుడు కన్యారాశి గురించి తెలుసుకుందాం. కన్య మొదటి రాశిగా తీసుకున్నప్పుడు 1, 2, 3, 4, 5, 6, 7, 8, అలాగే 12. మనం ఇటు రివర్స్లో వస్తే 12 అవుతాయి, ఇటు పోతే మనకు 9, 10, 11, 12 ఇలా వస్తాయి అన్నమాట. అయితే మనం తెలుసుకోవాల్సింది కన్య నుండి మొదటగా 12వ రాశి అది సింహరాశి. వీరిని పురుషులైనా స్త్రీలైనా వివాహం చేసుకోకూడదు, ఓకేనా? అదేవిధంగా కుంభరాశి వారిని, దీన్నే షష్టమ రాశి అంటాం. షష్టమ రాశి ఇది పనికిరాదు. ఇంకా మేషరాశి అసలు పనికిరాదు. మేషరాశి అష్టమ రాశి, అష్టమ రాశి ఇది పనికిరాదు. కాబట్టి ఇలా మనం ప్రతి ఒక్కటి కూడా మన రాశి నుండి ఆ విధంగా తెలుసుకోవాలి. ఇంకా అన్నీ మనం చూపించాల్సిన అవసరం లేదనుకుంటా, కానీ ప్రేక్షకుల కోసం చూపించేస్తాను. ఇప్పుడు కన్యారాశి వరకు అయిపోయింది. తుల తులారాశి వారు వ్యయస్థానాధిపతులు ఎవరు? కన్యారాజ్యాధిపతులు. కాబట్టి వీళ్ళు పనికిరారు. అదేవిధంగా 1, 2, 3, 4, 5, 6 మీనరాశి వారు పనికిరారు. మీనరాశి వారు షష్టమ రాశి వారు అవుతారు. అష్టమ రాశి వారు వచ్చి వృషభ రాశి వారు అవుతారు. వృషభ రాశి వారు అష్టమ రాశి అంటే 8 అష్టమ. ముందు చెప్పిన ఫలితాల్లో ఇది కూడా వర్తిస్తుంది కాబట్టి ఇది కూడా పనికిరాదు తులారాశి వారికి. తులారాశి వాళ్ళు స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు. పురుషులైతే స్త్రీలను, స్త్రీలైతే పురుషులు, ఈ రాశుల్లో వాళ్ళని చేసుకోకూడదు. ఇప్పుడు వృశ్చిక రాశి వారు, వృశ్చిక రాశి ఒకటో రాశిగా తీసుకున్నాము. వృశ్చిక రాశి ఒకటవ రాశి, 2, 3, 4, 5, 6, 7, 8, 12. ఇప్పుడు ఏమేమి రాశులు అర్థమైనాయి మీకు? వృశ్చిక రాశి ఒకటైతే ఆరవ రాశి మేషం. వృశ్చిక రాశి వాళ్ళు మేషరాశి వారిని వివాహం చేసుకోకూడదు. అలాగే మిథున రాశి వారిని వివాహం చేసుకోకూడదు, మిథునం. అలాగే తులారాశి వారిని వివాహం చేసుకోకూడదు. మొదట మనం ఏం చెప్పుకున్నామో అదే ఫలితాలు వీళ్ళకు కూడా వర్తిస్తాయి. కాబట్టి ఇలాంటి వివాహాలు చేసుకోకూడదు. ఒకవేళ నక్షత్ర పొంతన బాగా వచ్చినప్పటికీ దేవగుణం దేవగుణము, మనిషాగుణం మనిషాగుణము, యోని పొంతన అవన్నీ సరిపోతే అప్పుడు దాన్ని వేరే విధంగా చూసి చేసుకునే అవకాశాలు అనేటివి ఉంటాయి. అంతే తప్ప రాసినట్టయితే అవి నిషేధం, పనికిరావు. ఇప్పుడు ధనుసు రాశి, ధనుసు రాశి మొట్టమొదటిగా ధనుసు రాశి తీసుకుందాం. ధనుసు రాశి నుండి 2, 3, 4, 5, 6, 7, 8, 12. ఇప్పుడు ఆటోమేటిక్గా మీకు తెలిసి ఉంటుంది. ఆరో రాశి అది వృషభ రాశి, ఎనిమిదో రాశి కర్కాటక రాశి, అలాగే 12వ రాశి వృశ్చిక రాశి. ఈ విధంగా మనం తెలుసుకోవచ్చు. మన రాశి నుండి ఒకటిగా వేసుకోవాలి. ఆ తర్వాత రన్నింగ్ వెళ్తే ఆటోమేటిక్గా తెలిసిపోతుంది. ఇది కూడా అదే ఫలితం. అదేవిధంగా మకర రాశి ఒకటిగా తీసుకున్నాం. మకర రాశిని, మకర రాశి నుండి 2, 3, 4, 5, 6. ఏం రాశి? మిథున రాశి 6, మిథున రాశి పనికిరాదు. 8 సింహరాశి పనికిరాదు. 12 ధనుసు రాశి పనికిరాదు. అంటే వివాహానికే కాదు, ఇది బేసికల్గా కూడా మనం జీవించడానికి కానీ, వాళ్ళతో జీవితకాలం బతకడానికి కానీ, తండ్రి బిడ్డలైనా కానీ, తల్లి కొడుకులైనా కానీ, ఇలాంటి రాశిలో జన్మించినప్పుడు వీళ్ళ వల్ల వాళ్ళు చాలా సఫర్ అవుతూ ఉంటారు. తండ్రి బిడ్డలు కూడా కానీ, తండ్రి కూతురు కావచ్చు, తండ్రి కొడుకు కావచ్చు, తల్లి కొడుకు కావచ్చు, ఎలాగైనా కావచ్చు. ఇలాంటి రాశుల్లో వాళ్ళు జీవించినప్పుడు ఇదే పరిస్థితి వాళ్ళకు కూడా, వాళ్ళ కుటుంబంలో కూడా ఇదే విధంగా ఉంటుంది. ఇది కేవలం వివాహానికే కాకుండా స్నేహ సంబంధానికి కూడా ఇవి పనికిరావు బేసికల్గా కూడా. కాబట్టి ఎవరి మీద ఓప్స్ పెట్టుకోకూడదు. ఈ రాశుల్లో తెలుసుకొని మనం కొంచెం దూరంగా ఉండడం చాలా మంచిది వీళ్ళతో ఎప్పుడు కూడా కానీ. అదేవిధంగా కుంభరాశి, కుంభరాశిని మొట్టమొదటిగా రాశిగా తీసుకున్నాము. కుంభం 1, మీనం 2, మేషం 3, వృషభం 4, మిథునం 5, కర్కాటకం 6, సింహం 7, కన్య 8, 12 వచ్చి మకరం. ఇప్పుడు ఏమర్థమైంది మీకు? ఆరవ రాశి కర్కాటక రాశి. కుంభరాశి వారికి కర్కాటక రాశి వాళ్ళతో పొత్తు కుదరదు. అలాగే కన్యా రాశి వాళ్ళతో పొత్తు కుదరదు. మకర రాశి వాళ్ళతో కూడా పొత్తు కుదరదు. ఈ రాశుల్లో ఇంతకుముందు చెప్పిన ఫలితాలే దీనికి కూడా వర్తిస్తాయి. అంటే లైఫ్ లాంగ్ అనేది ట్రావెల్ అనేది వీళ్ళతో చేయలేము మనం. బేసికల్గా వాళ్ళకు మనకు సెట్ అవ్వదు. ఎంత మంచిగా ఉన్నా ఏదో ఒక రోజు ఖచ్చితంగా గలాటాలు అనేవి వస్తాయి. ఇప్పుడు లాస్ట్ రాశి మేన రాశి అనమాట. మేనం లాస్ట్ రాశి 1, 12, అలాగే 6, 8. అర్థమైందా? అంటే మీకు అర్థం కాలేదు కదా. 2, 3, 4, 5, 6, 7, 8 ఇలా తీసుకున్నాం. 9, 10, 11 ఇలా కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు మేనం, మేషం, వృషభం, మిథునం, కర్కాటకం, సింహం, కన్య, తుల, వృశ్చికం, ధనసు, మకరం, కుంభం. ఈ 12 రాశుల్లో మనం మొదటి రాశిగా మనది, మనం జన్మించిన రాశి మొదటి రాశి. మన రాశి నుండి 6వ రాశి, మన రాశి నుండి 8వ రాశి, మన రాశి నుండి 12వ రాశి. అది పురుషుడికైనా స్త్రీకైనా కూడా. అదేవిధంగా మనం చూసుకున్నప్పుడు ఆ రాశి వాళ్ళతో మనకి వివాహాలు పనికిరావు. చేసుకోవడం వల్ల లైఫ్లో చాలా ట్రబుల్ అవుతారు. ఇప్పుడు మీన రాశి వాళ్ళు సింహరాశి వాళ్ళు చేసుకున్నా కానీ, తులారాశి వాళ్ళు చేసుకున్నా కానీ, కుంభరాశి వాళ్ళు చేసుకున్నా కానీ ఇదే పరిస్థితి అనేది ఉంటుంది. కావాలంటే మీరు ఒక 100 మందిని విచారించగలంటే 100 మందిని తెలుసుకోండి. ఏం రాశి ఏం రాశి, భార్యది ఏం రాశి, భర్తది ఏం రాశి, మీ బిడ్డలది ఏం రాశి అని తెలుసుకోండి. వాళ్ళ ఫ్యూచర్ అనేది మీకు తెలుస్తుంది ఆటోమేటిక్గా. వాళ్ళ ఇంట్లో ఈ విధంగానే ఉంటాయి పరిస్థితులన్నీ కూడా. కాబట్టి ఏది కూడా కానీ మనం తెలుసుకోవాలనుకున్నప్పుడు కొంచెం లోతుగా డీప్గా అనేదే కాకుండా ఇంకా మనం తెలుసుకోవాల్సినట్టు చాలా ఉన్నాయి. ఏమున్నాయి? నక్షత్రాలు ఉన్నాయి. నక్షత్రాల వల్ల కూడా మిత్ర నక్షత్రాలు ఏంటివి, శత్రు నక్షత్రాలు ఏంటివి, అవి కూడా తెలుసుకోవచ్చు. ఇంకా దేవగుణము, అలాగే రాక్షస గుణము, మనిషా గుణము అనేది ఏముండాయి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. వీడియో బాగా లెంత్ అయిపోతుంది కాబట్టి ఇంకా నక్షత్రాల వివాహాలు అనేటివి తర్వాత వీడియోలో తెలుసుకుందాం. నక్షత్రాలు, అలాగే పొంతనాలు, గుణాలు, ఆ గుణగుణాలు, యోని పొంతన, ఇవన్నీ తర్వాత వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో ఇంతటితో సమాప్తం. నేను మీ banala reddeppa achari. మీరు లైకులు చేయొద్దండి, షేర్లు చేయొద్దండి, ఏమీ చేయొద్దండి. నచ్చితే వీడియో చూడండి, నచ్చకపోతే స్లిప్ చేసేయండి.